లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్లు ఉల్లిగడ్డల కూర ఎలా వండాలో వీడియో చెప్తా. ముందుగా 3 కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పొట్టు తీసుకున్నాం. 3 కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. ఉల్లిగడ్డలు ఇలా దోరగా గోలించుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. 1 చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, 1 చెంచాడు కారపొడి, తగినంత దొడ్డుప్పు. మొత్తం ఇలా కలుపుకోవాలి. కోడిగుడ్లు కొట్టి ఇందులో పోసుకోవాలి. 3 గుడ్లు కొట్టి ఇందులో పోసుకున్నాం. చిన్న మంట పెట్టుకోవాలి, ఇప్పుడే కలపద్దు. కోడిగుడ్డు మీద ఇలా కప్పాలి చుట్టూరుగా. కోడిగుడ్లు ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒకసారి మసాలా వేసుకోవాలి 1 చెంచాడు. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కోడిగుడ్ల కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడిది చపాతీతో కానీ అన్నంతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది.